వయసు.
మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మా పిలుపు మేరకి కలువాయి, రాపూరు, బాలాయపల్లి, వెంకిలి, సైదాపురం అన్ని మండలాల నుంచి వచ్చిన జన సైనికులకి, వీరపురుషులకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ఆనందాలు తెలియజేసుకుంటున్నాము. సార్, పవన్ కళ్యాణ్ గారిది పుట్టినరోజు ఈరోజు చేసుకుంటున్నారు. ఆయన రాష్ట్ర డిప్యూటీ సీఎంఏ కాకుండా ఎన్నో విధమైన సేవా కార్యక్రమాల్లో చేసి ఉత్తమైన వ్యక్తిగా ఉన్నారు. ఆయన త్వరలోనే సీఎం అవ్వాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
లో ఎంత బాగా హలో ఇక్కడ వచ్చిన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, ఆరు మండలాల నాయకులకు, print media, electronic media brothers అందరికీ నమస్కారాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. డిప్యూటీ సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ప్రజాసేవలో ఎప్పుడు ఉంటాడు. అలాగే ఆయన ఎన్టీఆర్ గారు సినీ ఫీల్డ్ లో బాగా రాణించి రాజకీయాల్లోకి వచ్చాడు. ఇతను కూడా అదే స్థాయిలో ఎన్టీఆర్ అంత తోడు అవ్వాలని మేము ఆశిస్తూ, ఆయన ప్రజాసేవలో ఎప్పుడు ఉంటాడు కాబట్టి ఆయనకి దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని సెలవు.
ఈనాడు మన డిప్యూటీ సీఎం గారైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి 54వ బర్త్డే సందర్భంగా ఇక్కడ జన సైనికుల ఆధ్వర్యంలో కృష్ణయ్య గారు, అలాగే మన విశ్వనాథం గారికి, ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం గారికి, మురుగానికి, అలాగే సత్యంకి, అలాగే మోహన్, మిగతా ఇక్కడికి వచ్చినటువంటి కూటమి సభ్యులందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని మరిన్ని మంచి పదవులు చేయాలని చెప్పేసి, ఆ భగవంతుడు ఆయనకి అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.